Hello my dear friends, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేయండి. మామిడికాయనైతే అయితే ఒక తురుము పెట్టుకోవాలి. బెల్లాన్ని కూడా తురిమి పెట్టుకున్నాను. అండ్ వాల్నట్స్, డ్రై ఫ్రూట్స్, ఎండు ఖర్జూరము, కలకండ, వాటర్ మిలన్ సీడ్స్, గసగసాలు, గోడంబి, ఎండు ద్రాక్ష అండ్ సాల్ట్, వేప పువ్వు రెక్కలను తీసివేయాలండి. తర్వాత కండు చక్కెర, ఎండు కొబ్బరి, చింతపండు ఇలా కొంచెం వాటర్ వేసి కొంచెం వాటరీగా ఉండాలండి. తర్వాత కలకండ స్మాష్ చేసి పెట్టుకోవాలి. అండ్ కొబ్బరిని తురిమి పెట్టుకోవాలి. పప్పుల పొడి కూడా రెడీగా చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మామిడికాయల తురిమి పెట్టుకున్నాక మొత్తం ఏవేవి కావాలో ఒకసారి చూసేయండి. ఐటమ్స్ అయితే ఇవన్నీ వేస్తామండి మేమైతే. గోడంబిని కూడా చిన్నగా అలా తరిమి పెట్టుకోవాలి. ఎండు ద్రాక్షను కూడా కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఫస్ట్ ఒక చిన్న బౌల్, పెద్ద బౌల్ తీసుకొని అందులో ఫస్ట్ అయితే చింతపండు గుజ్జునైతే వేసేయాలండి. అదే వాటరీగా ఉండాలి ఫుల్గా, నేను చూసినట్టుగా అలా ఉంటేనే బాగుంటుంది. తిక్కువ ఉంటే తాగలేమండి, చాలా బాగుండదు అనేసి నేను ఇలా తీసుకున్నాను. తర్వాత ఫస్ట్ బెల్లం తురుము అయితే తీసుకోవాలండి. నేను చిన్నగా ఇలా తురుముకున్నాను, మీరు కూడా అలాగే తురుముకోండి, తొందరగా కరిగిపోతుందని చెప్పేసి అలా తురుముకున్నాను. దానికి సరిపడా అయితే వేసుకోండి స్వీట్ని బట్టి. నేనైతే స్వీట్ కొంచెం తక్కువగానే తింటాం, సో అందుకోసమే కొంచెమే వేసాను. అండ్ తర్వాత పప్పుల పొడి అండి. పప్పుల పొడి అంటే పుట్నాల పప్పు, పుట్నాలు అని కూడా అంటారు. సో దాన్ని కూడా ఇలాగా పౌడర్ అయితే చేసుకొని కొంచెం ఎంత కావాలో అంత వేసుకోండి. తర్వాత మామిడికాయ తురుమండి. నేనైతే 2 మామిడికాయలు తీసుకున్నాను చిన్న సైజువి. అది కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి రెండు ఇలా తురుముకొని తొక్కతోనే తురిమేసుకోండి. తర్వాత కలకండారండి, కొంచెం స్మాష్ చేసుకొని ఇలా అయితే వాటర్లో అయితే వేసేయాలి. ఇలా నేను వేసినట్టుగా అన్నీ వేసేయండి ఒకటేసారి. తర్వాత గోడంబిని కూడా అలా కచ్చపచ్చగా దంచుకోవాలండి. అలా దంచుకుంటే పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పౌడరీగా అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అలా వేసుకుంటున్నాను. ఇంకా ద్రాక్షను కూడా, ఎండు ద్రాక్షను కూడా కచ్చపచ్చగా దంచుకున్నాను ఫ్లేవర్ కోసం అయితే. అలా వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అందరికీ తగులుతుంది అన్నట్టుగా. అండ్ ఎండు కొబ్బరి కూడా ఇలాగే తురుము పెట్టుకోవాలి, అది కూడా అలాగే వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే వేప పువ్వుని అయితే లాస్ట్లో వేయాలండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ మొత్తం మనం ఏవేవి తీసుకున్నాం అన్నీ స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల అన్నిటికీ బాగా కలిసిపోతుందని చెప్పేసి అలా వేసుకుంటాము. ఎండు ఖర్జూరం కూడా అలాగే వేసుకోవాలండి. నేను వేసుకున్నట్టుగా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అలా దంచుకొని మొత్తం వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తం కలుపుకున్నాక కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి అండి, సాల్ట్ కూడా ఉండాలి టేస్ట్. మొత్తం ఇలా కలిపేసాక వాటర్ వేసుకోవాలండి. ఎన్ని కావాలో అంత పడుతుందో అన్ని వేయాలండి. నేనైతే ఎక్కువ వేస్తున్నాను, లైట్గా ఉండాలి కదా కొంచెం వాటరీగా, సో అందుకోసం అలా వేసాను. దాని మీద వేప పువ్వుని అయితే వేసేయాలండి. రెక్కలు మొత్తం రెక్కలు తీయాలండి, మరి ఫ్లవర్స్ లాగా వేయకూడదు, చేదు వస్తుంది. ఇలా రెక్కలు వేసుకుంటుకోవడం వల్ల అంతా బాగా మిక్స్ అవుతుంది. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.